విశ్వసనీయ సమాచారం మేరకు ఆర్టీసీ బస్టాండ్ ఏరియాలో ఎస్ఐ మరియు స్టాఫ్తో మేము నిఘా ఏర్పాటు చేశాము. ఈ నిఘాలో మాకు ఇద్దరు వ్యక్తులు ఒక హోండా యాక్టివ్ ద్విచక్ర వాహనం మీద మద్యం సీసాలు తీసుకువెళ్తూ మాకు పట్టుబడినారు. వాళ్ళని ఆపి ఎంక్వైరీ చేస్తే వాళ్ళ వద్ద మొత్తం డెబ్బై రెండు మద్యం సీసాలు కలవు. ఆ డెబ్బై రెండు మద్యం సీసాలను మరియు హోండా యాక్టివ్ ద్విచక్ర వాహనాన్ని మరియు ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసి వాళ్ళని ఇప్పుడు మెజిస్ట్రేట్ వారి ముందు హాజరుపరుస్తాం. అలాగే ఎవరైనా సరే బెల్ట్ షాపులు కానీ అలాగే ఇల్లీగల్ సేల్ చేయాలనుకునే వాళ్ళు ఇలాంటి చర్యలకు కనుక ఉపక్రమిస్తే వీళ్ళందరినీ కూడా రిమాండ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడవద్దని హెచ్చరిస్తున్నాం.
కొంచెం.
ఈ వ్యక్తులను మేము విచారించగా ఇవి ప్రభుత్వ మద్యం దుకాణం నక్కల వారి సెంటర్లో గల ప్రభుత్వ మద్యం దుకాణం వద్ద కొనుగోలు చేసినట్టు తెలిపినారు. తదుపరి విచారణలో ఎవరైతే అమ్మారో వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. ఎవరైనా సరే ఇలా ఇల్లీగల్గా లిక్కర్ బాటిల్స్ కొనుక్కొని వాటిని మళ్ళీ వాళ్ళ ఇళ్ళ వద్ద కానీ షాపుల్లో కానీ అమ్మటం కనుక చేస్తే వాటి వాళ్ళ పట్ల కూడా చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇది చట్ట ప్రకారం నేరం. ఒక మద్యం బాటిల్ అయినా సరే అమ్మటం అనేది చట్ట ప్రకారం నేరం. గ్రామాల్లో ఎవరైతే ఈ మద్యం సీసాలు తీసుకెళ్ళి ఒక వ్యాపారంగా చేసి ఎక్కువ ధరలకు అమ్ముతున్నారో వాళ్ళ మీద కూడా నిఘా పెడతాం. ఎవరైతే మద్యం సీసాలు తీసుకువెళ్ళి అక్రమంగా వాటిని ఎక్కువ ధరలకు అమ్ముతున్నారో వారి మీద కూడా నిఘా పెట్టి కేసులు నమోదు చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.